అందరికీ నమస్కారం. పరలోకం మనలోనే ఉన్నదా? పూర్ణ ఆరోగ్యానికి స్వరయోగం అనేటువంటి వీడియో సమర్పిస్తున్నాం. స్వరం అనగా ఆకాశమే. ఆకాశం నుంచే స్పందన అనేది ఏర్పడింది. పరలోక ఈ ఆకాశం నుండి అక్షరములు పుట్టాయి. అక్షరములు అంటే స్పందనాత్మకమైనవి. శ్వాస మీద యోగము అంటే స్వరము యోగము అంటే కలయిక. దేనితోటి? దీన్ని మన ప్రాణంతో యోగాన్ని కలియ చేయడమే స్వరయోగము. ఈ అనుసంధానంలో ప్రాణాయామం అనేది చాలా ముఖ్యమైనది. ఇది యోగా యొక్క అనుబంధ శాస్త్రము. దీనివల్ల శారీరక మరియు మానసిక ఆధ్యాత్మిక అనుసంధానం జరుగుతుంది. స్వరయోగము మనకు మూలము ప్రాణాయామము. వేద ఋషులు అంగీకరించినటువంటిది, వేద ఋషులు చెప్పింది స్వరయోగమే. ఈ స్వరయోగ వివరములన్నీ తదుపరి శాస్త్రంలో ఎలాగ ఇవ్వబడుతుంది తదుపరి వీడియోల్లో. ఎందుకంటే ఆరోగ్య శాస్త్రానికి అనుసంధానం చేసుకోవాల్సిన ఆవశ్యకత వచ్చింది.